మహాకాళ మహాకాయ మహాకాళ జగత్పతే మహాకాళ మహాయోగి మహాకాళి నమోస్తుతే. మహాకాళ మహాదేవ మహాకాళ మహాప్రభు మహాకాళ మహారుద్ర మహాకాళ నమోస్తుతే. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో దక్షిణముఖంగా కొలువై ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. సిప్రా నదీ తీరాన కొలువై ఉన్న అవంతికాపురం మహాకాళేశ్వరుని శాశ్వత నివాసం. సప్తమోక్ష క్షేత్రాల్లో ఒకటైన ఉజ్జయిని క్షేత్రంలో మహాకాళునికి జరిగే bhasma harathi అత్యంత విశేషమైంది. మరే క్షేత్రంలోనూ జరగని అత్యద్భుత ఘట్టమిది. అటువంటి అపూర్వ ఘట్టాన్ని ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. అర్ధనారీశ్వర స్వరూపంలో అద్భుత రీతిలో దర్శనమిస్తున్న స్వామివారికి జరిగే భస్మహారతిని దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాం. అర్చక వరేణ్యుల్ని ప్రారంభించవలసిందిగా మనవి.
ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి, మహాకాల్ భగవానికి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రమన్యవ ఉదో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా దేశ శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతమతయా నో రుద్రమణయ. యాతే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిజాగసి. యామిషంగిరిశంతహస్తే వివర్షస్తవే శివాంగిరిత్రదాంగురుమాయగుంసే పురుషం జగదో శివేన వదదాత్వా గిరిశాచ్చావదామసి. యథా నః సర్వమిజ్జగదేక్ష్మగో సుమనా అసదో అధ్యవోధవక్తా ప్రథమో దేవ్యోభిషకో అహేగుశ్చ సర్వాణ్యం భయం సర్వాచ్చ యాదు ధాన్యః. అసో యస్సామ్రో అరుణవదమభ్రుస్సు మంగళః ఏ చేమాగో రుద్రాభిదో దిక్షు శ్రితా సహస్రజో వైశాఖో అసవ్యో వదర్మతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోపాదృశన్నదృశన్నుదహార్యः ఉదయనం విశ్వాభూతాన్ని దృష్టో మృడయాతినః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుధే.
భక్తులందరూ కూర్చొని తిలకించాలి, ఎవరు నిలబడి ఉండొద్దండి. పూజలో ఎవరు నిలబడి ఉండొద్దు, కూర్చొని చెయ్యాలి పూజ. అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థన. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చొని ఉండాలి.
అనేజన్నశేషవాభురస్య సంగతిః యాతే హేతుర్మేఢుష్టమాస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వదస్మై యక్ష్మయా పరిభుజ. నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరిదే ధన్వనో హేతురస్మాన్ మృడక్తు విశ్వదః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధక కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా నమో హిరణ్యబాహవే సేనాన్యేషాంచపతయే నమో
క్షేత్రాణాం పతయే నమో నమః. సోదాయ హంత్యావనానాం
రోహితాయ స్తపతయే
నమో మంత్రిణే వా నిజారిఘానాపతయే నమో నమో భవంతరే వా
భక్తులందరూ కూర్చొని ఉండాలి.
కృష్ణవేతాయ ధాపతే సత్వనాపతయే నమః.
ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి, మహాకాళేశ్వర భగవానికి, మహాకాళేశ్వర భగవానికి, మహాకాల్ భగవానికి.
నమః. నమో భవాయ చ రుద్రాయ నమః శర్వాయ పశుపతయే నమో కంఠాయ నమః కవర్ధినే చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిజాయ చ విష్టాయ నమో మేరుత్తమాయ చ నమో రత్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వరదే చ నమో నమో క్రియాయ చ ప్రథమాయ చ నమః ఆజవేజాజరాయ చ నమః శ్రీక్రియాయ చ శ్రీభ్యాయ
నీలగ్రీవాయ మహాకాల్ భగవానికి.
నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్యాయ బుద్ధ్యాయ నమః సోభ్యాయ చ యామ్యాయ క్షేమ్యాయ నమో వర్యాయ కళ్యాయ నమః శ్లోక్యాయ చ నమో వన్యాయ కక్షాయ నమః స్రవాయ ప్రసర్వాయ చ
సురదాయ నమః
నమః శూరాయ చ వందరే నమో పరమణే చ వరోధనే నమో బిల్మినే చ కవచనే నమః సుదాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ నమో దుష్టవే చ ప్రభుజాయ నమో దూతాయ చ ప్రహితాయ నమో
సేనాయ జంగనే
నమస్వాయుధాయ చ నమః కాత్యాయ చ నమో సూత్యాయ చ
సుధన్వనే
సూత్యాయ రస్యాయ నమో నాట్యాయ
సత్యాయ నమో నాట్యాయ చంద్రాయ చ
మహాకాళేశ్వర
భూష్యాయ చ వత్యాయ
కుప్యాయ చ వత్యాయ
భగవానికి.
వత్యాయ
అందరూ కళ్ళకద్దుకోండి. స్వామివారికి వస్త్ర సమర్పణ జరుగుతోంది.
నమ కుప్యాయ చ వట్యాయ నమో వర్షాయ చ వర్షాయ నమో మేఘ్యాయ
నమో మేఘ్యాయ విద్యుత్యాయ
విద్యుత్యాయ నమ ఈద్రియాయ
విద్యుత్యాయ నమ ఇంద్రియాయ చ
నమో ధ్రియాయ చ తప్యాయ నమో వాత్యాయ
చ తప్యాయ నమో వాత్యాయ
వాత్యాయ చ రేష్మ్యాయ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ హర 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 నమ నమ కష్టహర దురితహర
చ రేష్మియాయ నమో వాస్తవ్యాయ. హరోం హర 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 కాలహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వపాపహర హరోం హర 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 నమ సోమాయ రుద్రాయ
రుద్రాయ నమః
రుద్రాయ నమః సామ్రాయ
నమస్తా.
సామ్రాయ చ అరుణాయ నమః శంఖాయ పశుపతये నమః ఉగ్రాయ చ భీమాయ నమో దూరే వధాయ నమో అంత్రే దహణీయసే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో తారాయ నమః శంభవే చ భజో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివతరాయ చ
అరుణాయ నమః శంఖాయ పశుపతయే నమో ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వదరాయ దూరే వద నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః తారాయ నమో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ నమస్తే
మహాకాల్ భగవానికి.
యాయ నమః ప్రధరణాయ నమోత్తరణాయ నమః తార్యాయ చ లాత్యాయ నమః సత్యాయ నమః గత్యాయ ప్రబాహ్యాయ చ
పూలమాలలు కళ్ళకద్దుకోండి. మహాకాళేశ్వరుడికి ఉజ్జయినిలో మాత్రమే జరిగే భస్మహారతి కార్తీక సోమవారం వేళ మనందరికీ దర్శనమిస్తోంది.
నృత్యాయ నమః క్షేణాయ నమః కవర్ధనే చ బలత్యై నమో గోప్యాయ చ వృత్యాయ నమః తల్ప్యాయ చ కేక్యాయ నమః కాత్యాయ
అందరూ నమస్కారం చేసుకోండి.
కాట్యాయ పరేటాయ నమో హృదయాయ వేత్యాయ సవ్యాయ రజస్యాయ నమః సస్యాయ రత్యాయ లోప్యాయ నమో
చ హరేత్రాయ నమో హృదయాయ చ వేత్యాయ నమః పాకం సవ్యాయ చ సత్యాయ నమః సుత్యాయ చ హత్యాయ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్మ్యాయ చ సౌర్మ్యాయ చ నమః పరణ్యాయ చ వరుణసిద్ధ్యాయ నమో పగురమాణాయ చ విఘ్నతే నమః క్రియతే చ ప్రఖ్యతే నమో వక్కిరికేభ్యో దేవానాగం భ్యో నమో విక్షేణకేభ్యో నమో విన్మత్కేభ్యో నమః అనిరతేభ్యో నమః ఆమి వత్కేభ్యः ద్రాపే అంతఃస్పదే దరిద్రనీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనామాభిర్మారోమో తేషాం కించ నామమధు యాతే రుద్రశివాతనో శివా విశ్వాహ వేదతే శివా రుద్రస్య వేదే తజా నోమరీవసే హిమాకముద్రాయ కవర్ధనే క్షేత్రీరాజ ప్రవరామహేపతిం యథా నస్య మదద్విపదే చతుష్పరే విశ్వం పుష్టం గ్రామే అస్తి ననాతరో
పరణసత్యాయ నమో పగరవాణాయ విఘ్నతే నమో ఆక్యతే చ ప్రఖ్యతే నమో క్రికేభ్యో దేవానాగమృతయేభ్యో నమో విజన్వత్కేభ్యో నమో అనృతేభ్యో నమామి వత్కేభ్యः లాభయంతస్పదే దరిద్రన్నీలలోహిత ఈశాం పురుషాణామేషాం పశూనామాభిర్మారవో ఏషాం యాదేర్దశివాతనో శివా విశ్వాహ వేదతి శివార్ధస్య వేదతి దయానో జీవసే ఉమాగవృద్రాయ సవదే క్షేత్రీరాజ ప్రవరామహే మతో అస్మిన్ ననాతరో పురాణోర్భుదనో క్షేత్రీరాజ ప్రవరాజపతే
అందరూ కళ్ళకద్దుకోండి. మహాకాళేశ్వరుడికి ఫల సమర్పణ జరుగుతోంది.
ప్రణీతో మానో మహాంతమానోర్భగం మానౌక్షంతమమానౌక్షత
మానో మహాంతముదమానో
ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి.
మానో
ఈ భూమండలంలోనే అత్యంత విశేషమైన పరమ పవిత్రమైన క్షేత్రం ఉజ్జయిని. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడిగా అక్కడ మనందరినీ అనుగ్రహిస్తారు. భస్మహారతి అనే విశేషమైన కార్యక్రమం ఉజ్జయిని క్షేత్రంలో ప్రతినిత్యము కూడా జరుగుతుంది. ఆ ఉజ్జయిని నుంచే వచ్చినటువంటి పండితుల చేత, అక్కడ నిత్యము ఈ యొక్క హారతి జరిపించే పండితుల చేత ఈ కోటి దీపోత్సవ వేదికపై karthika మాసంలో సోమవారం వేళ మనకు అనుగ్రహం కలిగింది. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడి హారతి, భస్మహారతి మనందరం దర్శించుకుంటూ ఉన్నాం. ఆ ఉజ్జయినిలో ప్రతినిత్యము ఈ యొక్క హారతి మనం దర్శించవచ్చు. ప్రతి సంవత్సరం కోటి దీపోత్సవంలో కూడా మనం దర్శించవచ్చు. ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి.
నీలగ్రీవాశకంఠారిభగముద్రాపుత్రాः ఏ వృక్షే సత్సంచరా నీలగ్రీవా విలోహితాः ఏ భూతానాపతిపతయోపజగారకవర్ధనः ఏ అన్నే విద్యంతి వాత్రైరవదోదనాన్నో ते పదామదరక్షైలప్రదాయపురः ఏ తీర్థాని ప్రసంసగామం एतावन्तश्च
ఏ తీర్థాన్
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. సంతతంద్రైరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే దివిదేభ్యః సర్పేభ్యో నమః. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహోరాజన్యః కృతః ఊరూ తదస్య యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. సదమ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రేర్యాచనా గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. నిత్యశ్రీరస్తో నిత్య సన్మంగళాని భవంతు. రెండు చేతులు పైకెత్తి కరతాళధ్వనులతో హారతి సమర్పణ చెయ్యండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి, మహాకాల్ భగవానికి, ఉజ్జయిని మహాకాల్ భగవానికి, మహాకాళేశ్వర భగవానికి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
చంద్రబాబా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.